ఓం శాంతి. నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మను, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. శివ పరమాత్మ నాకు జీవిత భాగస్వామి, నేను శివ పరమాత్మకు జీవిత భాగస్వామిని. శివ పరమాత్మ నుండి బేహద్ పుత్రవాన్ భవ అనే వరదానాన్ని స్వీకరించి నేను జగన్మాతను అయ్యాను. జగన్మాత స్వరూపంలో పిల్లలందరి పాలన చేయటం నా కర్తవ్యం. జగన్మాత స్వరూపంలో పిల్లలందరికీ తండ్రి పరిచయాన్నిచ్చి తండ్రి సమానంగా చేయటం నా కర్తవ్యం.
జ్ఞాన భోజనాన్ని అందరూ స్వీకరించి తిరిగి మీరు అందరికీ పెడుతున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైతే బాబా నుంచి తీసుకుంటామో అది మళ్ళీ మనం తిరిగి అందరికి ఇవ్వాలి. ఇవ్వడము జీవన విధానం, దాత స్థితి, ఇది ఫిక్స్ అయిపోవాలి మీకు. ఇంకా అలా ఇస్తూ పోతూ ఉంటే వ్యక్తిగతంగా ఫోన్లు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ ఉన్నాయి, వాటిలో ఇమేజెస్, ఆ తర్వాత యూట్యూబ్ వీడియోస్ కూడా ఏవైతే అప్లోడ్ అవుతున్నాయో ఆ లింక్. కొంతమంది ఏంటంటే చదవడానికి ఇష్టపడరు, వినడానికి ఇష్టపడతారు. కొంతమంది ఏంటంటే చదువు రాకపోవడం వల్ల వినడానికి ఇష్టపడతారు. కాబట్టి పోస్ట్ చేసేటప్పుడు వీడియోస్ కూడా పోస్ట్ చేయండి. సో ఈ రోజుటి సమర్థ సంకల్పాల ఖజానా. నేను సర్వ ప్రాప్తులను అనుభవం చేసుకునే వరదానాన్ని స్వతహాగా పొందాను. నేను సర్వ ప్రాప్తులను అనుభవం చేసుకునే వరదానాన్ని స్వతహాగా పొందాను. నేను కల్పకల్పము తండ్రిని గ్రహించిన అధికారిని. నేను కల్పకల్పము తండ్రిని గ్రహించిన అధికారిని. నేను కల్పవృక్షం యొక్క కాండమైన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వాడిగా పునాదిగా అయ్యాను. నేను కల్పవృక్షం యొక్క కాండమైన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వాడిగా పునాదిగా అయ్యాను.
నేను ఈ అనంతమైన డ్రామాలో ప్రత్యక్షంగా కూడా మహావీర్ పాత్రధారుడిని. నేను ఈ అనంతమైన డ్రామాలో ప్రత్యక్షంగా కూడా మహావీర్ పాత్రధారుడిని. నేను సదా బాబా స్మృతిలో లీనమై ఉన్న స్మృతి స్వరూపాన్ని. నేను సదా బాబా స్మృతిలో లీనమై ఉన్న స్మృతి స్వరూపాన్ని. నేను సదా బాబా వెంట ఉంటూ శ్రమని సమాప్తి చేసి స్మృతి స్వరూపంగా, సర్వగుణ స్వరూపంగా, సర్వశక్తి స్వరూపంగా తయారైన బాబా సమాన స్వరూపాన్ని. నేను సదా బాబా వెంట ఉంటూ శ్రమని సమాప్తి చేసి స్మృతి స్వరూపంగా, సర్వగుణ స్వరూపంగా, సర్వశక్తి స్వరూపంగా తయారైన బాబా సమాన స్వరూపాన్ని. నేను అందరికీ సందేశం ఇచ్చి అందరినీ మేల్కొల్పి వెంట తీసుకువెళ్ళే పూజ్య దేవతా స్వరూపాన్ని. నేను అందరికీ సందేశం ఇచ్చి అందరినీ మేల్కొల్పి వెంట తీసుకువెళ్ళే పూజ్య దేవతా స్వరూపాన్ని. నేను సర్వాత్మల పట్ల శుభ ఆశల యొక్క దీపాన్ని వెలిగించి ప్రత్యక్షత యొక్క కిరణాలు తండ్రి ఇంటి నుండి నలువైపులా వ్యాపింపచేసే లైట్ హౌస్ స్వరూపాన్ని. నేను సర్వాత్మల పట్ల శుభ ఆశల యొక్క దీపాన్ని వెలిగించి ప్రత్యక్షత యొక్క కిరణాలు తండ్రి ఇంటి నుండి నలువైపులా వ్యాపింపచేసే లైట్ హౌస్ స్వరూపాన్ని.
బ్రాహ్మణాత్మలమైన మా యొక్క ఒకే సంకల్పమే కార్యంలో సఫలతకి ఆధారం, సఫలత నా జన్మసిద్ధ అధికారము. బ్రాహ్మణాత్మలమైన మా యొక్క ఒకే సంకల్పము కార్యంలో సఫలతకి ఆధారం, సఫలత నా జన్మసిద్ధ అధికారము. నేను సదా శ్రేష్ఠ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకొని సమర్థంగా ఉన్నాను. నేను సదా శ్రేష్ఠ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకొని సమర్థంగా ఉన్నాను. నేను స్వయం యొక్క విశేషతను సదా కార్యంలో ఉపయోగించి సదా ప్రతి కార్యంలో పరమాత్మ కార్యం నా కార్యం అని అనుభవం చేసుకుంటున్నాను. నేను స్వయం యొక్క విశేషతను సదా కార్యంలో ఉపయోగించి సదా ప్రతి కార్యంలో పరమాత్మ కార్యం నా కార్యం అని అనుభవం చేసుకుంటున్నాను. నేను సదా అన్ని కార్యాలలో విశాల బుద్ధితో బేహద్ స్థితిలో స్థితులయ్యాను. నేను సదా అన్ని కార్యాలలో విశాల బుద్ధితో బేహద్ స్థితిలో స్థితులయ్యాను.
సో ఈ జ్ఞాన భోజనాన్ని స్వీకరించినప్పుడు అది యాక్చువల్ గా మీ బుద్ధిలో ఫిట్ అవుతూ ఉన్నాయి. సో అందుకే మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఒకసారి మీరు దాన్ని స్వీకరించిన తర్వాత ఆత్మ దాని ఆధారంగా ప్రవర్తిస్తూ పోతుంది సహజంగా. కానీ వర్తమానంలో మీరు గనక కర్మేంద్రియాలకు వశమై కళ్ళ ద్వారా చూసి చెవుల ద్వారా విని కర్మేంద్రియాలు డామినేట్ అయ్యాయి అని అంటే మళ్ళీ వ్యర్థానికి వెళ్ళిపోతారు. ఈ పాయింట్ మిస్ అవ్వడం వల్ల ఏమైపోతుందంటే జ్ఞానం జ్ఞానమే అయిపోతుంది, మళ్ళీ చేసే తప్పులు తప్పులు జరిగిపోతూ ఉన్నాయి. అసలు ఆయన యోగం నేర్పిందే కర్మేంద్రియాలని జయించడానికి. కాబట్టి ప్రతి నిమిషం అటెన్షన్ పెట్టుకోవాలి. మనలో శక్తి ఉంది, ఈ రోజు జ్ఞాన ఖజానా మన బుద్ధిలో ఉంది. సో ఆత్మ సహజంగా ప్రవర్తిస్తూ పోతది కాబట్టి మనము ఆత్మాన్న స్థితి బాబా స్మృతిలో ఉంటే చాలు, సహజంగా కరెక్ట్ గా ప్రవర్తిస్తూ పోతాం. మనం ఏంటంటే బయట నుంచి అంతా చెత్త తీసేసుకుంటూ ఉంటున్నాం. ఆ తీసేసుకోవడం వల్ల ఏమైందంటే మళ్ళీ ఎక్కడున్నామో అక్కడే ఉంటున్నారు. మళ్ళీ జ్ఞానం తెలిసి మళ్ళీ ఎలా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నామా అని చెప్పి స్వయం పట్ల, అంటే స్వయం పట్ల ఆలోచించడం తక్కువగానే ఉందిలేండి, ఎందుకంటే మేము అంత కరెక్ట్ గానే ఉన్నాం అనుకుంటున్నాం. కానీ ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే ఏంటి జ్ఞానం తెలిసి వాళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటూ, వాళ్ళు జ్ఞానం అంత బాగా చెప్తారు కదా అయినా వాళ్ళు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు అంటున్నారు. ఎందుకు ప్రవర్తిస్తున్నారు అని అంటే అక్కడ కర్మేంద్రియాలు రా రాజ్యం చేస్తున్నాయి, ఆత్మ రూలింగ్ లోకి రావాలి. అంటే కర్మేంద్రియాలకు వశం అయిపోతున్నారు, కళ్ళ ద్వారా చూస్తున్నారు, చెవుల ద్వారా వింటున్నారు. వాటికి వశం అయిపోయేసరికి ఏమైపోయిందంటే జ్ఞానమో డైరెక్షన్ లో ప్రవర్తనో డైరెక్షన్ లో ఉంది. సో ఈ పాయింటే ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాలి. సో జ్ఞానం చెప్తున్నామా జ్ఞానం తెలుసా అన్నది కాదు, ప్రాక్టికల్ లైఫ్ అన్నది ఇంపార్టెంట్. సో ఈ రకమైన సమస్యలు ఏదైతే జ్ఞాన భోజనాన్ని స్వీకరించి ఆత్మ శక్తిశక్తి అయి బాబా స్మృతిలో ఉండి కూడా వర్తమానంలో మన స్థితి కదులుతుంది చేస్తుంది అన్నప్పుడు కొన్ని పాయింట్స్ అవేర్నెస్ తో గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టు నేను సదా శ్రేష్ఠ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకొని సమర్థంగా ఉన్నాను. ఏదైతే బాబా ఎనభై నాలుగు జన్మల కోసమని భాగ్యాన్ని ఇస్తున్నాడో, నేను నా పదకొండు సంవత్సరాల్లో చూశాను కదా, ఆ విషయాన్ని అందరూ మర్చిపోతున్నారు. ఆ సేవా ఫలాన్ని ఆయన ఏదైతే ఇస్తున్నాడో దాన్ని పూర్తిగా స్వీకరించటం లేదు. ఏదో వీలైతే చేద్దాము, లేకపోతే లేదు. సో దాని వల్ల ఏమవుతుందంటే ఆ శ్రేష్ఠ భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే వ్యర్థం అయిపోతుంది. నా వల్ల కాదు, చెయ్యలేము, పెట్టలేము అంటే వ్యర్థం వచ్చేసింది. ఎందుకు వచ్చింది? అక్కడ శ్రేష్ఠ భాగ్యాన్ని అక్కడ స్మృతిలో పెంచుకోలేదు మనం. ఎనభై నాలుగు జన్మలకు తయారవుతుంది అని మనకు తెలిసినప్పుడు ఎందుకు ఆ అదృష్టాన్ని పోగొట్టుకోవాలి? సో ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటే అక్కడ విశ్రాంతిని ఇచ్చేవాళ్ళు అంటారు. అంటే అక్కడ కూర్చుని అందరికీ రెస్ట్ ఇవ్వడం అని అంటే ఇప్పుడు చేసిన వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఇక్కడ రెస్ట్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు రెస్ట్ తీసుకోవడం కోసం అని చెప్పి వాళ్ళ పనులన్నీ చేసుకుంటూ ఉంటారు.
అంతే కదా. సో ఇప్పుడు ఇక్కడ మనం అలా తనువు మనసు ధనాన్ని అన్నిటిని ఇక్కడ దాచేసుకుని పొదుపు చేసేసుకుని ఏది యజ్ఞంలో వేయకుండా అలా ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళడానికి ఏముండదు. అసలు ఇక్కడ అతీంద్రియ సుఖం ఉండదు, అక్కడికి పోతుంది. సో అందుకే బాబాయ్ చాలా చోట్ల యుక్తి కింద కూడా చెప్పింది, మీకు చెయ్యాలన్న ఇంట్రెస్ట్ ఒకవేళ రాకపోతే అట్లీస్ట్ మీ ప్రాప్తుల్ని గుర్తు పెట్టుకోండి, అప్పుడు ఏమైతుంది, మళ్ళీ ఉత్సాహం వస్తుంది. సో వెంటనే మనకు ఎదురుగా కనిపించకపోవచ్చు, కానీ ఆ స్లోగా ఆ ఖజానాలు మనకి శాంతి ప్రేమ అన్నది అనుభవంలోకి వస్తుంటది. ఆ రిజల్ట్ ఎక్కడెక్కడికో వెళ్తున్నది. కొన్ని రోజుల తర్వాత ముందుకు వచ్చినప్పుడు అబ్బా దీని ప్రభావం ఇంత పడిందా అనిపిస్తుంది. ఆ సంతోషమే వేరుంటది. అంటే జీవితంలో ఏంటంటే ఆ సంతోషంతో కూడుకున్న క్షణాలని వర్తమానంలో ఎక్స్పీరియన్స్ చేయాలి. అలాంటి క్షణాలు మన జీవితంలో ఉండాలి. వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు అబ్బా ఎంత బాగా చేసామా అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే పశ్చాత్తాపం మిగిలొద్దు. చాలా మందికి పశ్చాత్తాపం మిగులుతూ ఉంటది, అయ్యో ఆ రోజు చేయలేకపోయామే పెట్టామే అని చెప్పి. సో వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముండాలి మనకి? చక్కటి అందమైన ఆనందమైన క్షణాలు ఉండాలి. సో వాటిని చూసుకున్నప్పుడు ఏమైందంటే వర్తమానంలో మనకు ఉత్సాహం అనిపిస్తుంది. అందుకే జీవితమే ఉత్సాహ ఉల్లాసాల యుగం అంటారు సంగమం. ఎట్లా ఉత్సాహ ఉల్లాసాలు వస్తాయంటే అన్ని అందమైన క్షణాలే ఉంటాయి కాబట్టి ఏ మూమెంట్ కూడా మిస్ అవ్వద్దు. ప్రతి ఆనందంతో కూడుకున్న క్షణాలు మన జీవితంలో ఉండాలి. సో వెనక్కి తిరిగి చూసుకున్నా మనకి ఆ క్షణాలను చూసినప్పుడు వర్తమానంలో ఆనందం రావాలి, ఉత్సాహం రావాలి, ఉల్లాసం రావాలి చేయడానికి. ఆ భవిష్యత్తు ప్రాప్తులను తలుచుకున్నప్పుడు కూడా సమర్థంగా అవుతాం. ఇది యాక్చువల్గా ఆయన చెప్పేది, ఆయన చెప్పే ఆ ఉత్సాహము ఉల్లాసము సమర్థంగా ఎలా అవుతామని. ఆ తర్వాత నేను స్వయం యొక్క విశేషతను సదా కార్యంలో ఉపయోగించి సదా ప్రతి కార్యంలో పరమాత్మ కార్యం నా కార్యం అని అనుభవం చేసుకున్నారు. సో ప్రతి ఒక్కరిలో విశేషతలు ఉంటాయి. విశేషతలు అని చెప్పి మళ్ళీ చాలా మంది స్థూలం అని చెప్పి ఆ నేను ఇది చేయగలను అది చేయలేను అంట. మన దగ్గర సంకల్ప శక్తే ఉంది. పరమాత్మని యథార్థంగా తెలుసుకున్నాం, అదే మనకు పెద్ద విశేషత. ఇంకా ఆయన్నే యథార్థంగా తెలుసుకున్న తర్వాత మన దగ్గర ఖజానాలు ఉన్నప్పుడు మనకు అసంభవం అన్నది ఉండదు. కానీ ఒక్క అడుగు ముందుకెయ్యాలి నేర్చుకోవడానికి కానీ చేయడం కోసం కానీ. సో ఖచ్చితంగా మనకు అలవాట్లు లేని పనులు చేస్తున్నాం కాబట్టి కొంత ఇబ్బంది అనిపిస్తుంది, అది సహజం. అది బాబా జ్ఞానము సేవలు పక్కన తీసి పెడితే మన జీవితంలో ఎన్నో విషయాలకి మనం కొత్తలో అంటే అది తాత్కాలికమైన ఫేజ్. ఆ తాత్కాలికమైన ఆ కొద్ది రోజుల దగ్గరనే మెజారిటీ పడిపోతూ ఉంటారు.
ఆ పడిపోవడం వల్ల ఏమైపోతుందంటే జీవితంలో ఆ నైపుణ్యాలు డెవలప్ చేసుకోకపోవడము, ఆ నైపుణ్యాలు ఉపయోగించి సేవలు ఏదైతే చెయ్యాలో అవి చెయ్యకపోవడము. సో దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ మా జీవితాలు ఎందుకు ఇలా అయిపోతున్నాయి అంటే. కాబట్టి ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, కొత్త విషయం మనం నేర్చుకుంటున్నామంటే ఇది తాత్కాలికము, అలవాటు లేని పని చేస్తున్నాము కాబట్టి అలవాటు అయిపోతే అన్ని సులువైపోతాయి అని ఈ మాత్రం విషయాన్ని గుర్తు పెట్టుకున్నా గానీ ఆ ఫేజ్ అంటే కొన్ని మనం అలా చేస్తూ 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 పోతుంటే వచ్చేస్తాయి. ఆ చేసేటప్పుడే ఇబ్బంది అయ్యేసరికి ఏమైపోతుందంటే ఆగిపోతున్నారు, ఎన్నో అవకాశాలు కోల్పోతున్నారు. ఈ రోజు ఇళ్లలో కూర్చుని సేవ చేసే అవకాశాలు ఇస్తున్నాడు బాబా. సో ఇళ్లలో కూర్చుని ఏ రకంగా సేవలు చేయాలా అన్నది కూడా మనము నేర్చుకుంటే ఇప్పుడు లాగౌట్ అవుదాం మనము. లాగౌట్ అయ్యి తర్వాత నెక్స్ట్.